భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఈ నెల 14వ తేదీన అంబేద్కర్ సేవా కేంద్రం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీని నిర్వహిస్తున్నట్లు ఆస్క్ వ్యవస్థాపకులు, స్వర్ణాంధ్ర నిర్వాహకులు డాక్టర్ గుబ్బల రాంబాబు వెల్లడించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుబ్బల రాంబాబు మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తిని, సిద్ధాంతాలను ఇంటింటికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అంబేద్కర్ సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆస్క్ ద్వారా గత 5 ఏళ్లుగా అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. భారతదేశ చరిత్రను గనక మనం చూస్తే కోట్లాది మంది నిమ్న జాతులు, బడుగు, బలహీన వర్గాలు, పేద వర్గాల కొరకు తన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు అంబేద్కర్ మాత్రమేనన్నారు. అంబేద్కర్ రాజ్యాంగంలో దేశంలోని పౌరులందరికీ హక్కులను కల్పించారన్నారు. మాజీ కార్పొరేటర్ అజరపు వాసు మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీలో పాల్గొనేందుకు 3 గంటలకు క్వారీ మార్కెట్ సెంటర్ వద్దకు తీన్మార్లు జెండాలతో బయలుదేరి రావాలని పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ ర్యాలీ గోకవరం బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్దకు చేరుకుని అక్కడ అంబేద్కర్ మహాసైనికి నివాళులు అర్పించడం జరుగుతుందన్నారు. అంబేద్కర్ జయంతి భారతదేశంలోనే కాకుండా అనేక దేశాల్లో జరుపుకునే పండుగ అని అన్నారు. అందరూ చదువుకోవాలి అనే స్ఫూర్తితో ఆస్క్ పనిచేస్తోందన్నారు. విలేకరుల సమావేశంలో తిరగటి దుర్గా, కొక్కిరి కిరణ్, బత్తిన చక్రధర్, కొల్లి వినయ్, రేగుళ్ల బాల శ్రీధర్, అలాగే మత్తాల వినోద్ కుమార్, వార కిరణ్, మడికి ప్రసన్న, మేడికొండ కోట, గారా త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ అఖండ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల సందర్భంగా మన రాజమహేంద్రవరం నగరంలోని పాత్రికేయ మిత్రులందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. అంబేద్కర్ సేవా కేంద్రం గత 5 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అంబేద్కర్ జయంతి రోజున అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీ అని చెప్పేసి మనం గత 5 సంవత్సరాలుగా వై జంక్షన్ నుండి గోకవరం బస్ స్టాండ్ వరకు ఒక ఉత్సవ ర్యాలీ చేస్తున్నాం. దానికి సంబంధించి అలాగే అంబేద్కర్ సేవా కేంద్రం ద్వారా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలని మీ ద్వారా ఈ సమాజానికి తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి భారతదేశ చరిత్రను కానీ మనం చూసుకున్నట్లయితే ఈ దేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల నిమ్న జాతుల కోసం, పేదవారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్న పౌరులందరికీ సమాన హక్కులు కావాలని ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయులు ఎవరైనా ఉన్నారంటే అది మొదటి పేరుగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్ర చదవకపోతే నువ్వు చరిత్ర సృష్టించలేవు, చరిత్ర తెలుసుకోకపోతే నువ్వు చరిత్ర సృష్టించలేవు అంటారు. మరి ఈరోజు నిన్న ఏప్రిల్ 1 భారత రిజర్వ్ బ్యాంకు ప్రారంభించబడినటువంటి రోజు. అసలు భారత రిజర్వ్ బ్యాంకు పెట్టాలని ప్రతిపాదించి దానికోసం ప్రతిపాదనలు ఎంతో కష్టపడి తయారు చేసింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చాలామందికి తెలియని విషయం. అంటే ఇప్పుడిప్పుడే సామాజిక మాధ్యమాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఈ దేశం కోసం సేవలు అందించారో, ఎవరైతే నిజమైనటువంటి సేవలు అందించారో అవన్నీ కూడా బయటకు వస్తున్నాయి, మనందరం కూడా చూస్తున్నాం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే చరిత్ర, భారతదేశ సమగ్ర చరిత్ర ఆసాంతరం వక్రీకరించి రాయబడి ఎవరైతే ఈ దేశం కోసం పాటుపడ్డారో, దేశం కోసం త్యాగాలు చేశారో, దేశం పౌరుల కోసం హక్కులు కల్పించారో ఆ పేరు కూడా ప్రస్తావన చేయడానికంటే ప్రతి అంశంలో ఈ దేశంలో ఏమవుతుందంటే కులం, మతం, ప్రాంతం, వర్గం, వర్ణం, భాష, యాస, అనేక రకాల వివక్షతలకు ఈ దేశంలో ఉన్నటువంటి మహనీయులందరూ నిజంగా వివక్షతకు గురైన వారని చెప్పేసి మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మరి రేపు అలాంటి మహనీయుల్ని అంటే ఈ దేశ పౌరులకు హక్కులు కల్పించి దేశ పౌరులకు ఒక పాలనా శాస్త్రం భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుట్టినరోజుని ఒక biggest festival in the world ఏదైనా ఉందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి అని మనం సగర్వంగా చెప్పొచ్చు. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా విగ్రహాలు కలిగి ఉండి ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తుల్లో మన భారతీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండడం మన భారతీయులందరూ గర్వించాలి. మేమందరం ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నాయకత్వం అంతా గత 5 సంవత్సరాలుగా అంబేద్కర్ జయంతి ఉత్సవ ర్యాలీని ఘనంగా జరిపేందుకు గ్రామ గ్రామాన పర్యటించి, అంటే ఇంటింటికి అంబేద్కర్ గురించి తెలుసుకుంటే, ఆ స్ఫూర్తివంతమైన త్యాగమయమైనటువంటి జీవితం తెలుసుకుంటే, మనం చదువు అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, చదువుకుంటే జరిగే ప్రయోజనాలు ఏంటి, చదువుకుంటే జరిగే అభివృద్ధి ఏంటి అనేది అంబేద్కర్ గారి ఈ ప్రపంచానికి ఆయన ఈ భారతదేశం ద్వారా చాటడం జరిగింది. మరి అంబేద్కర్ గారి జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మేము అందరినీ కోరుతున్నాం. 134వ జయంతిని ఘనంగా జరిపించండి. ఎక్కడైతే ఇప్పటికీ మరి జయంతి ఇంకా 12 రోజులు మాత్రమే ఉంది, విగ్రహాలకు ఎక్కడైనా రంగులు వేయకపోతే అంబేద్కర్ సేవా కేంద్రం తరఫున మేము ఆ రంగులు వేసే బాధ్యత తీసుకుంటామని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. రెండోది, ఉత్సవాలు ఘనంగా జరగాలంటే అలంకరణ ఉండాలి, దానికి ముఖ్యంగా జెండాలు కావాలి. ఆ జెండాలు కూడా గత 5 సంవత్సరాలుగా అంబేద్కర్ సేవా కేంద్రం మరి గ్రామ గ్రామాన అందిస్తున్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ, ఒక రెండోది ఏంటంటే, ఈ సమాజంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కవులు ఉన్నారో, ఇంకా ఆదరణకు నోచుకోను సరైన గుర్తింపు లేని వారు ఉన్నారో వారందరినీ పిలిచి ఒక కవి సమ్మేళనం, గాయకులతో పిలిచి ఒక సమ్మేళనం పెట్టి వారందరినీ సత్కరించే కార్యక్రమం కూడా ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే అంబేద్కర్ ఆలోచన విధానం మీద, అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవల మీద మేధావులు, అన్ని వర్గాల ప్రజల్ని పిలిచి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఒకటి అంబేద్కర్ సేవా కేంద్రం నిర్వహిస్తుందని మీకు తెలియజేస్తున్నాం. చివరగా అంటే ఇది ఏప్రిల్ 14 మొదలయ్యి మే 14 వరకు అంబేద్కర్ 134వ జయంతి మాసోత్సవాలు, అంటే ఒక నెల పాటు ఈ కార్యక్రమాలన్నీ వారానికి ఒకటో 10 రోజులకు ఒకటో చెప్పిన మేము చేపడుతున్నాం. మే 14న పాత ఉభయ గోదావరి జిల్లాలో, అంటే ఇప్పుడు 5, 6, 7 జిల్లాలు అయి ఉండొచ్చు, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాలలోని ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అంబేద్కర్ ఉద్యమకారుల్ని, అంబేద్కర్ అభిమానుల్ని, ఎవరైతే అంబేద్కర్ కోసం వారి జీవితాన్ని త్యాగం చేశారో, సేవ చేస్తున్నారో వారందరినీ ఒక 50-60 మందిని సత్కరించే ఒక కార్యక్రమాన్ని కూడా ఆస్క్ ద్వారా చేస్తున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మనం తెలుసుకుంటే ఈవేళ ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి ఒక భారతీయుడు ఎవరైనా ఉన్నారంటే ఈ రోజుకి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి అనేక యూనివర్సిటీల్లో ఆయనకు సంబంధించినటువంటి చదువు, ఆయనకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని, ఆయన అందించినటువంటి లైబ్రరీస్ని, ఆయన విగ్రహాలని విదేశాల్లో ఇప్పటికీ నెలకొల్పుతున్నారు అంటే మనందరం భారతీయులుగా గర్వించాలి. దురదృష్టకరం, భారతదేశంలో మాత్రమే ఆయన ఇప్పటికీ ఒక కింద స్థాయి కులస్తుడిగా చూసే ఆ కుసంస్కారం భారతదేశంలో మాత్రమే ఉంది. ఇది
నమస్కారం. ఏప్రిల్ 14 భారతదేశమే కాకుండా వివిధ దేశాల్లో కూడా పండగలా జరుపుకునే అంబేద్కర్ జయంతి మహోత్సవాలు. ఈ కార్యక్రమాన్ని మేము అంబేద్కర్ సేవా కేంద్రం ద్వారా, ఆస్క్ ద్వారా సుమారు 5 సంవత్సరాల నుంచి జరిపిస్తున్నాం. దీంట్లో మేము అనేక దళితులకు అవని, ఇతర ఇతర వాళ్ళకు అవని ఎంతో మందికి అనేక సేవా కార్యక్రమాలు కూడా చేసి ఉన్నాం. మా అంబేద్కర్ సేవా కేంద్రం ద్వారా మేము ఆశించేది అందరినీ ఒకటే, అంబేద్కర్ నినాదం ఏదైతే ఉందో అందరూ చదువుకోవాలి, చదువుకుని ఈ దేశానికి మంచి పేరు తెచ్చిపెట్టాలి. అందరి ఇళ్లలోని చదువుకున్న వాళ్ళు ఉంటే అందరి కుటుంబాలు బాగుపడతాయి అనే ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. ఈ ఉత్సవం ఏప్రిల్ 14ని ఉదయం ఎవరి రకాల్లో ఎవరి పేటల్లో వాళ్ళు అంబేద్కర్ జయంతి చేసుకుంటూ సాయంత్రం 3 గంటలకల్లా క్వారీ మార్కెట్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అందరూ ఉత్సాహంగా జెండాలు కానీ తీర్మానాలతో కానీ అందరూ ఉత్సాహంగా క్వారీ మార్కెట్ సెంటర్లో గ్యాదర్ అవి అక్కడి నుంచి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ స్టాచ్యూ వరకు ర్యాలీగా వచ్చి అక్కడ అంబేద్కర్కి నివాళులు అర్పించి, ఘనమైన నివాళులు అర్పించి ఎవరో వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. అందరినీ మేము అప్పీల్ చేసేది ఒకటే, మేము ఈ కార్యక్రమంలో అంబేద్కర్ అభిమానులు అందరినీ కూడా పాల్గొవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది పార్టీకి సంబంధం లేదు, అంబేద్కర్ అన్నవాడు కులానికి సంబంధం లేదు. ఆయన చేసిన కార్యక్రమాలు తెలుసుకుంటే అసలు అంబేద్కర్ కులానికి సంబంధించిన కాదన్నది కూడా అందరికీ అర్థమవుతుంది. మేము కూడా అందరిని అప్పీల్ చేసేది అంబేద్కర్ వాదులు, అంబేద్కర్ అభిమానులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని జయప్రదం చేయాలని. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఉంటున్నారు, చాలా మంది అంబేద్కర్ వాదన ఒకే ఒక్కటి చెప్తున్నాం, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మనం పోరాడదాం, అంబేద్కర్ నినాదం పోరాడదాం, పోయేదేముంది పోతే బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో ఇవాళ అందరూ కూడా వచ్చి అక్కడ మన ఐక్యత చాటాలని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గణపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అన్న గారా త్రినాథ్ గారు వస్తున్నారు, కొద్దిగా లేటుగా వచ్చారు, ఆయన కూడా.
అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఈ ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. భారతదేశంలో మరింత ఘనంగా జరుగుతాయి. మహారాష్ట్ర తర్వాత అత్యధిక విగ్రహాలు ఉన్నటువంటి జిల్లా పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి ఊర్లో విగ్రహం ఉంటుంది, 1, 2 కూడా ఉండొచ్చు. మరి ఘనంగా అంబేద్కర్ గారి జయంతి ఉదయం అంతా అంబేద్కర్ గారి జయంతి జరిగిన తర్వాత సాయంత్రం 3 గంటలకి రాజమండ్రి అంటే తూర్పుగోదావరి జిల్లా కేంద్రం మనది ఇప్పుడు రాజమండ్రి. ఈ జిల్లాలోని వివిధ గ్రామాల నుండి యువకులు, అంబేద్కర్ అభిమానులు, ఉత్సాహవంతులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి నాయకత్వం, కార్యకర్తలు ఈ జయంతి ఉత్సవ ర్యాలీలో పాల్గొనడం ఒక ఆనవాయితీగా వస్తుంది. మరి ఇది 5వ జయంతి ఉత్సవ ర్యాలీకి 5వ వార్షికోత్సవం కింద లెక్క 5వ సంవత్సరం ఇది. మరి దీన్ని కూడా జయప్రదం చేయాలని ఈసారి మొన్నటి వరకు మనం వై జంక్షన్ నుంచి పెట్టేవాళ్ళు, ఇప్పుడు క్వారీ మార్కెట్ దగ్గర పార్లమెంటు భవనం నమూనాలో నిర్మించిన అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మనం గోకవరం బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి ఆయనకి నివాళులు అర్పించే ఆయనకి కార్యక్రమం ఉంది. దీన్ని జయప్రదం చేయాలని మరొకసారి అంబేద్కర్ సేవా కేంద్రం తరఫున మీ అందరినీ మీ ద్వారా నేను సమాజాన్ని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి.